Nothing doing. ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకే వచ్చి తీరాలి.
ఇంపాసిబుల్ అమ్మా.
నాన్నగారేమో లంచాలంటే మండిపడతారు.
ఆ సక్సేనా కూడా ఆఫీసర్ని కోట్లతో కొనేస్తాడు.
వాడు బ్లడ్ సక్కరమ్మా.
ఆడు టెండర్ల కోసం బ్లండర్లు చేస్తాడమ్మా.
ఆ రాక్షసులతో పెట్టుకోవద్దమ్మా.
అసలే ఆడపిల్ల.
Stop it. Hello hello hello. Ladies are the latest laptops of the millennium.
ఎవరు?
Excuse me madam. The great Indira Gandhi, Sonia Gandhi, Jayalalithaa, Kalpana Chawla, Karnam Malleswari, Sania Mirza వాళ్ళకంటే ఇంచ్ ఇంచ్ కూడా తక్కువ కాదు ఈ మేడం త్రిష.
అసలు ఎవరయ్యా నువ్వు?
నేనెవరో కాదు, ముందు ఈవిడెవరో తెలుసుకోండి. ఫారెన్ లో చదువుకుంది, బిజినెస్ మేనేజ్మెంట్ లో gold medalist, the great Madhavarao గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ కి xerox, Modi xerox. Understand?
Look mister,
ముందు వీళ్ళను లుక్ చేసి I will look at you. Hello, this is my last warning. Ladies ని మీరే కాదు, ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తనాదన్ ఫటాఫట్. మేడం, మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది. ఇచ్చి చూడండి, ఇరగ్గొట్టి చూపిస్తా.
నాకు కావాల్సింది మాటల మనిషి కాదు, చేతల మనిషి.
నేనేం చేయగలను చూస్తే తెలియదు, చేశాకే తెలుస్తుంది. ఓకే, ఆ టెనీ కాస్ట్ ఆ టెండర్ మీకు వచ్చేలా నేను చేస్తాను. నేను చెప్పినట్టు మీరు చేస్తారా?
షూర్, ఆ టెండర్ నాకు రావాలి, అందుకు ఏమైనా చేస్తాను.
ఏం చెయ్యమన్నా చేస్తారా?
ఏం చేయమన్నా చేస్తాను.
అయితే ఆ గదిలోకి వెళ్దాం పదండి.
అసహ్యంగా గదిలోకంటే.
మేడం, బిజినెస్ సీక్రెట్స్ ఈ పిల్లి పిత్తరికాలం ఉంది ఎందుకు?
You're right, come in.
ఛీ, ఛీ, ఛీ.
నా కాబోయే భార్యను వాడి గదిలోకి అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా?
ఆ లాక్కెళ్తుంటే మీ ఇద్దరు ఏం చేస్తున్నారు?
ఈయన ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు? ఆడే లాక్కుపోతే.
అసలు ఫాదర్ వా బ్రోకర్ వా?
చనర్మి.
మేడం, మనం ఈ టెండర్ వేసి ఎన్ని రోజులైంది?
నెల దాటింది.
ఓ, నెల దాటిందా? నెల దాటింది, నెల తప్పింది. కాకులకేస్తే కల, జిక్కలకేస్తే జిల, గువ్వలకేస్తే గుల, గాలం వేస్తే గలగల, ధనార్దన్ ఫటాఫట్. డౌటే లేదు, మనకు బిడ్డ పుట్టే తీరుతుంది.
మనకి బిడ్డేంటి?
ఓ, మీరు ఫారెన్ రిటర్న్ కదూ, అందుకే మీకు ఇది అర్థం కాలేదు. ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం. ఏదైనా మనసులో అనుకునే ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయే దాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది. ఒక్క ఫ్లాష్ తో మన పని అయిపోతుంది మేడం. హలో బాబ్జీ, ఫోన్ పెట్టేలోపు వచ్చే.
నేను వచ్చాను, ఫోన్ పెట్టేచ్చరా.
Hey, who's this?
The great still photographer.
ఏం కనిపించిందిరా ఏడుస్తున్నావు?
ఏం కనిపించలేదని ఏడుస్తున్నాడు.
ఎరా?
అది కాదే, లోపల వాళ్ళిద్దరు జంగల్ మీద సింగల్.
డిస్టర్బ్ చేయకుండా చూడే.
ఆ రెడీ, ఓ పోజే ఉండే, క్లోజ్ ఉండే ఇద్దరు.
కానీరా.
Hey, stop it. What are these photographs for?
Madam, tender మనకు రావాలి కదా.
Oh.
Just one flash please.
Okay okay.
Come on, చేయండి.
అయిపోయింది, next.
Come on madam, come come.
Hey, what is this?
Tender మనకు రావాలి కదా, చూడండి. హే, 1 మినిట్.
అలాగే.
స్మైల్.
ఎక్సలెంట్. తిప్పే.
Oh.
అయ్యి బాబోయ్, పిచ్చెక్కిపోతుంది.
అవ్వో, అలా బిస్కెత్తున్నాడు ఏంటి నానా?
డాబాల దగ్గర పిండి పితుకుతారే అలా పితుకుతున్నాడు అబ్బాయి.
మేడం కూర్చోండి, కూర్చోండి చెప్తాను.
కూర్చోబెట్టు కూర్చోబెట్టరా.
ఇప్పుడు
ఉంగరం పోతే వెతుకుంటున్నా. ఉంగరం ఉంగరం.
ఎంత ఎతికినా పోయిందో తిరిగి రాదు బాబు.
హలో, గాలి వల్ల వచ్చి వడగాల్లో వెళ్ళిపోతున్నావు, ఎవరయ్యా నువ్వు?
నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది.
అదేదో తొందరగా చెప్పాయా బాబు, పని అయిపోద్ది.
నారాయణ నారాయణ.
ఈ నారాయణకి అర్థం ఏంట్రే
బావా? నువ్వు నారాయణ నారాయణేమో.
గట్టిగా పట్టుకోరోయ్. ఏంట్రా
మొత్తం మీద మేడంను భలే కాకా పట్టేశావు కాకా.
కాకా ఏంట్రా?
అదేరా, అమ్మాయి అందంగా ఉంది, అది కాక ఆస్తి బాగా ఉంది, అంతేకాక నువ్వు అమ్మాయిని కస్సాపిస్సా నొక్కేసావు, అది కాక కెమెరాలను చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక.
జే ఆపరా.
తప్ప మనకెవరు అడ్డులేరు రారు.
Trisha जी नमस्कार है जी। The great Lakshmi construction company का एमडी यंग लड़की है जी। आपका कंपनी का फ्यूचर क्या होता है जी?
ఫ్యూచర్ యంగ్స్టర్స్ కా హై జీ.
ఏ చోటి తుమ్ చిన్న చేప है जी, మాలాంటి పెద్ద చేపతో పెట్టుకోవద్దు है जी.
గాలం వేస్తే ఎంత పెద్ద చాపైనా అవుటే జీ.
అరే బెగ్గర్ లాంటి ఆఫీసర్స్ ని డబ్బులతో కొనిసాను है జీ.
ఆహాహాహా, ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు జబ్బులే G.
Trishaji, bad news, bad news. Tender మనకి రాలేదు, సక్సేనా గారికి వచ్చింది అని ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను. టెండర్ మనకే వచ్చింది.
Really?
Yes, bye.
ఇదేంటండి ఇలా జరిగింది?
గోపాలరావు, ఆ ఆఫీసర్కి నిన్న పొద్దున మనీ ఇచ్చాం కదా.
నిన్న పొద్దున మనం లంచం ఇచ్చామా? అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు. ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి, టెండర్ తన్నుకుపోయాడు.
నాకు ఎందుకో త్రిష కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది.
నోరు మూస సెక్కులు పచ్చి.
ఆ పన్ను చెయ్యి.
I'm so happy, I'm very excited you know. అవును, టెండర్ సక్సేనాకే కాకుండా మనకెలా వచ్చింది చెప్పు?
అది చెప్తే అర్థం కాదు జీ, చూపించాలి జీ. చూడండి, ఇది చూడండి,
ఓ గాడ్
ఇది చూడండి జీ, ఇది super.
Raj, ఏంటివన్నీ?
Okay, let me explain. In this modern business world, what do you know is not the criteria. Whom do you know is the criteria. This is the latest marketing strategy.
బాబు, ఇక్కడ వేలి ముద్రల బ్యాచ్ కొంచెం తెలుగులో.
ఓకే, అలాగే. ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు, మనకి ఎవరు తెలుసు అనేదే ముఖ్యం. సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్. ధనార్దన్ ఫటాఫట్.
నువ్వు అమ్మా, నువ్వు మొన్ననే కదా వచ్చావు, మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు? వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు?
దిగల దింపా మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరామ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి.
అవే అదేం కాదయ్యా, ఇదంతా మోసం, దగ, కుట్ర.
తెలుగులో అలా అంటారా, ఇంగ్లీష్ లో గ్రాఫిక్స్ అంటారా?
యా
బాబు రాజు, ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి. నువ్విలా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు.
నాకు నచ్చలేదు.
Raj.
Mister Raj, రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి general manager.
Thank you madam.
దోలు తీరిందా?
అమ్మాయి అమ్మాయి, అలా ముక్కు ముఖం తెలియని వాడిని జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మా.
రాజ్, కంగ్రాచులేషన్స్.
అమ్మాయి అదేంటమ్మా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతావు, పట్టించుకోకుండా వెళ్ళిపోతేంట్రా?
Thanks.
నేనే పట్టించుకోను.
ఇప్పుడు మాటల్నే పట్టించుకోలేదు, స్లోగా మిమ్మల్నే పట్టించుకోదు.
అంటే
నారాయణ
ప్రతిదానికి ఇంత నారాయణ నారాయణ అంటావు, నువ్వేమన్నా నారదముల్లాగా ఫిట్టింగులు పెట్టడానికి వచ్చావా?
పరశురాముడిలా కటింగ్ చేయడానికి వచ్చా.
అడగటం ఎందుకు, తినటం ఎందుకు?
Smile please. ఈ ఫోటో పోలీసులకి ఇస్తానా, వాళ్ళు వచ్చి బాగా పట్టించేసుకుంటారు.
ఎందుకు స్మైల్ ఇచ్చా? ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు, నువ్వేమో
నో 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 నో, ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టేయడం కాదు. ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం బూస్ట్. ఈ ఫోటో చూడండి. కంట్రోల్ కంట్రోల్. నేను అనుకున్నా మీరు కంగారు పడతారని. ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్స్. ఈ ఫోటో చూడండి, చాచా నెహ్రూతో చర్చలు. ఇది చూడు, మదర్ తెరిసాతో మంతనాలు. ఇది చూడండి, హమారే రాజీవ్ గాంధీ సాబ్ సే రాజకీయ చర్చలు హోతా హై. నీ మతిపోయే ఫోటో ఇది చూడు, అన్నగారు నందమూరి తారక రామారావు గారితో మంతనాలు. What father, how is my thoughts. ఇవే ఫోటోలు త్రిష ఉషలకు చూపిస్తే
నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాండ్రించి మొహాన్ని ఉమ్మేస్తారు.
ఉమ్మేస్తే ఖర్చు పట్టుకెళ్తాడులే.
కరెక్ట్.
ఆగాడిది ఎక్కడా?
అల్లూరి సీతారామరాజు లాల్ బహదూర్ శాస్త్రితో ఫోటో దిగుతున్నాడు.
ఇళ్ళెక్కడ దొరికారా బామ్మర్ది?
దొరికారా? అక్క పుట్టారన్నా?
Govinda Govinda.
Govind గోవిందేడువా, ఆయన పుట్టారా?
మమ్మీ మేము పుట్టామా దొరికామా?
బామ్మర్ది, ఆ నారాయణరావు గారి అడ్డు తొలగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారు దిగాడురా.
ఏంటి బా,
అసలు ఈ రాజుగాడు ఎవడో తెలుసుకోవాలరా.
నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది, ఇంక తేల్చుకోవడం ఎప్పుడు?
బామ్మర్ది, ఒక్కసారి పైకి చూడరా.
చూశాను.
అరే, నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్యే సీన్ చూపించనా?
సీనా? ఏంటది?
త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు. అతని మీదకి ముందు ఇసుక పడుతుంది, ఆ తర్వాత ఇటుకలు పడతాయి, ఆ తర్వాత పెద్ద బుట్ట.
ఇదేనా నువ్వు చెప్పిన సీను? బాదు బా.
ఇటుకలు పడుతున్నారా?